తుని నియోజకవర్గం తొండంగి మండలం వేమవరం గ్రామంలో అధునాతన సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. సుమారు రెండు కోట్ల రూపాయల వ్యయంతో ఆక్వా ప్రముఖుడు కృష్ణారెడ్డి నిర్మించిన ఈ ప్లాంట్ను తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో యనమల మాట్లాడుతూ అభివృద్ధి చెందుతున్న రంగాలలో ఆక్వా రంగం ముందంజలో ఉందన్నారు. ఆక్వా రంగం ద్వారా రాష్ట్రానికి, దేశానికి అధిక శాతంలో ఆదాయం సమకూరుతుందన్నారు. సోలార్ విద్యుత్ ద్వారా ఆక్వా రైతులందరూ లబ్ధి పొందాలన్నారు. ఆక్వా రైతులు మాట్లాడుతూ సోలార్ విద్యుత్ వినియోగించేందుకు ఆక్వా రైతులంతా ఉత్సాహంగా ఉన్నారన్నారు. ప్రభుత్వం సబ్సిడీ అందించి ప్రోత్సహించాలని కోరారు. సోలార్ ప్లాంట్ యజమాని కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఐదు వందల కిలోవాట్ల సోలార్ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి రెండు కోట్ల రూపాయలు ఖర్చయిందని పేర్కొన్నారు. ఏడు సంవత్సరాలలో ఖర్చు చేసిన మొత్తాన్ని ఆదా చేయవచ్చన్నారు. మరో ఇరవై సంవత్సరాల పాటు ఉచితంగా విద్యుత్ పొందవచ్చని పేర్కొన్నారు.
డీజిల్తో అయినా వీటన్నిటితోటి. సో ఈరోజు రెన్యూవబుల్ ఎనర్జీస్కి అయితే చాలా ప్రాముఖ్యత ఉందండి. రెన్యూవబుల్ ఎనర్జీల్లో ఇంపార్టెంట్గా సోలార్ ఎనర్జీ అండి. సోలార్ ఎనర్జీ ఎంత వాడినా సరే అది ఉంటుంది, తరగటం అంత ఉండదు. మిగతా ఏ ఇన్పుట్స్ చూసుకున్నా మీకు కోల్ అవనివ్వండి లేదా డీజిల్ అవనివ్వండి, ఇవంతా ఫైనైట్ సోర్సెస్ అంటారండి, అవి రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటాయి. సో ఆ విధంగా జనరల్గా చూసుకున్నా సరే సోలార్కి చాలా అవసరం ఉందండి. మా ఇండస్ట్రీలో అయితే ఆక్వాలో అయితే సోలార్కి ఇంకా ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే చెరువులు ఉంటాయి, చెరువుల మీద ప్యానల్స్ పెట్టచ్చండి. చైనాలో అట్లా చెరువుల మీద సోలార్ ప్యానల్స్ పెట్టి చేస్తున్నారు. మనం ఇండియాలో దగ్గర దగ్గర పది లక్షల టన్నులు ప్రొడ్యూస్ చేస్తున్నామండి. మనం వరల్డ్ మార్కెట్లో కంపీట్ చేయాలంటే మనం తక్కువ ధరతో చేయాలి. సో ఈ సోలార్ అన్నది చెరువుల్లోని హ్యాచరీల్లోని వీళ్ళన్నింటిలో వాడటం మొదలు పెడితే మనం ఒక రకంగా కార్బన్ న్యూట్రాలిటీ వైపు వర్క్ చేయొచ్చు. అంటే ఈ మిగతా పవర్ కాకుండా సోలార్ పవర్ వాడటం వలన మన కార్బన్ ఫుట్ ప్రింట్స్ తగ్గుతాయి, కార్బన్ న్యూట్రాలిటీ అచీవ్ చేయొచ్చు. దానివల్ల వరల్డ్ మార్కెట్లో మనం రొయ్యలు కూడా కొంచెం సులభతరంగా అమ్మచ్చు, మన ఇండస్ట్రీకి మంచి పేరు వస్తుంది, అట్లాగే ఖర్చు తగ్గించుకోవచ్చండి. అండ్ ప్రతి ఫామ్లోని సోలార్ ప్యానల్స్ పైన పెట్టుకోవటానికి ఈజీగా ఛాన్స్ అయితే ఉందండి. సో ఇప్పుడు మీరు కృష్ణారెడ్డి గారిని చూసుకుంటే ఆయన అన్ని కొత్త విధానాలతో వస్తూ ఉంటారండి, ఇన్నోవేషన్స్తో వస్తూ ఉంటారు. ఆర్టీమీ అంతకుముందు సిస్టల్ తీసుకొచ్చి ఆ సిస్టల్ని హ్యాచ్ చేసి అమ్మేవాళ్ళం. ఇప్పుడు ఆయన ఇక్కడ ఈ ప్రాజెక్ట్ పెట్టి లైవ్ ఆర్టీమీ అమ్ముతున్నారు. అలాగే పాలిథిన్ కవర్స్ అవనివ్వండి, అంతకుముందు ఎయిరేటర్స్ అవనివ్వండి. ఎయిరేటర్స్ ఒక టైంలో వెనామీ వచ్చినప్పుడు ఎయిరేటర్స్ కొరత ఉండేది దేశంలో, అన్ని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఆయన మన సొంత మన దేశంలోనే ప్రొడ్యూస్ చేసి ఎక్కువ నెంబర్లో అమ్మటం చేశారు. అప్పుడు కూడా ఇండస్ట్రీ హెల్ప్ చేశారు. అలాగా ప్రతి స్టెప్లోని ఆయన అధునాతనికమైన పద్ధతులతో వచ్చి ఇండస్ట్రీకి హెల్ప్ చేస్తున్నారండి. అలాగే ఈ సోలార్ అందు కూడా ఇక్కడ స్టార్ట్ చేశారు. సో ఈ సెట్టింగ్ ఇన్ ఎగ్జాంపుల్ అన్నమాట. దీని తర్వాత చాలామంది సోలార్లోకి రావటం జరుగుతుంది, రావాలి కూడా. వస్తే మన డెఫినెట్గా మన ఇండస్ట్రీ ముందుకెళ్తుంది. మనం కూడా దేశానికి ప్రపంచానికి కూడా కంట్రిబ్యూట్ చేయగలుగుతామండి. ఎందుకంటే ఈ క్లైమేట్ చేంజ్ దాన్ని దాన్ని కూడా అడ్రస్ చేయగలుగుతాం. ఈ సోలార్ పవర్ వల్ల క్లైమేట్ చేంజ్ని కూడా అడ్రస్ చేయొచ్చండి, ఈ గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ తగ్గించి. సో చాలా చాలా మంచి కార్యక్రమం అండి ఇది. సో దీనివల్ల
సార్ సార్ పవర్కి సోలార్కి కన్జంప్షన్ ఎంత తేడా ఉంటుంది సార్ రేటు?
డెఫినెట్గా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ అండి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే సోలార్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ ఎక్కువ అండి. దానికి గవర్నమెంటే కానీ సరైన సబ్సిడీలతో వస్తే డెఫినెట్గా ఆక్వాకల్చర్ సోలార్ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అంటే డొమెస్టిక్ సబ్సిడీ ఉంది సార్, అలాగే వీటికి కూడా.
అలాగే అలాగే ఇండస్ట్రీకి కూడా సబ్సిడీ ఇచ్చి ఇవ్వగలిగితే ఏముంది, చిన్న చిన్న రైతు కూడా ఆడొక చిన్న పోలార్ సోలార్ పవర్ జనరేషన్ పెట్టగలుగుతాడు. సో ఆడు కావాల్సినంత వాడుకుంటాడు, మిగతాది గ్రిడ్కి కనెక్ట్ చేస్తాడు. సో దేశానికి ఉపయోగపడుతుంది, ఈ చెరువులకు కూడా ఉపయోగపడుతుంది. సో గవర్నమెంట్ కానీ.
ఈ ఫైవ్ హండ్రెడ్ కిలో వాట్ చేయడానికి మాకు టూ క్రోర్స్ ఖర్చు అయింది. టూ క్రోర్స్ మేము ఈ సేవింగ్స్ వల్ల సెవెన్ ఇయర్స్లో మేము వెనక్కి తీసుకోగలుగుతాము. ఆ తర్వాత మాకు ఇరవై ఏళ్ళు ఫ్రీగా కరెంట్ వస్తుంది.
హ్యాచరీస్ కూడా ఇప్పుడు బ్యాంక్ నుంచి కానీ సబ్సిడీ లోన్లు కానీ.
బ్యాంక్ నుంచి చాలా క్విక్గా లోన్స్ వస్తాయండి. నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్స్ ఇస్తున్నాయి. కొలాటరల్ కూడా ఏం లేదు. అలా చేయొచ్చు.
Thank you.